కానీ నిజంగా చెప్తున్నా, నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే 3 డేస్ టైం పట్టిందేమో కానీ దానికి తగ్గ గిఫ్ట్ అయితే నాకు వచ్చింది.
మా అన్న బర్త్డేకి ఒక గిఫ్ట్ ఇస్తా అని చెప్పినా కదా, ఆ గిఫ్ట్ 3 డేస్ టైం పట్టింది. ఆ గిఫ్ట్ అంటే మాకు మస్తు ఇష్టం. అందులో మా శివాజన్నకైతే ఇంకా చెప్పలేనంత. మన దగ్గర మనీ ఉన్నప్పుడు చేయించుకుంటా అని చెప్పిండు, కానీ అన్న బర్త్డే వచ్చిందని చెప్పి నేనే నా దగ్గర ఒక్క రూపాయి లేకుండా అన్నీ దీనికే ఖర్చు పెట్టిన. మా అన్నకంటే ఎక్కువ ఏముందని చెప్పి ఏం ఆలోచించలే. ఇక ఈ వీడియో మాత్రం
ఏంటిది?
అన్న వచ్చిండు.
ఏం చేస్తున్నావు?
గిఫ్ట్ ఇద్దాం అనుకున్నా కదా, ఇదే గిఫ్ట్.
ఏ ఇద్దాం పడు.
ఏ అద్దు అద్దు, ఇప్పుడు అద్దు, రేపిస్తా రేపు. ఇప్పటికే నైట్ అయిపోయింది, వాళ్ళు చూస్తారు మళ్ళా.
ఎప్పుడైతే ఉంది.
అహే ఇప్పుడు అద్దు, నైట్ అయిపోయింది, మంచిగా పడ్డది.
ఇది గింత పెద్దగా ఉంది, ఇట్లా పట్టు.
ఇంత పెద్ద అంటే ఇక ఉంటుంది.
అలా ఏముందో మళ్ళా.
3 డేస్ టైం పట్టిందంటే ఎట్లుంటుందో చూసుకో ఇక. అది చేసడానికే 3 డేస్ టైం పట్టింది దానికి.
సరే తీ మరి. సరే రేపే చూద్దాంలే.
ఇదైతే ఖచ్చితంగా ఆల్బమే. ఇక్కడ పట్టని ఆల్బమ్లు ఉన్నాయి, ఫోటోలు ఉన్నాయి.
అమ్మా
అన్నిటికన్నా ఎక్కువరా, చూస్తే మీకే తెలుస్తుంది, మీకు కాదు. ఇక నీకు మస్తు ఇష్టం అది, నువ్వు చేయించుకుంటా అనుకున్నావు కానీ ఇక నేనే చేయించిన. నా దగ్గర అయితే ఒక్క రూపాయి లేకుండా అయిపోయింది.
మీ అన్న మొన్న దిగిన ఫోటోలా
కాదు, నేను 1000 అనుకున్నా, నా ఫోన్లు ఉన్నాయి అన్నీ చేయించుకుంటా అనుకుంటా.
ఎన్నో అనుకున్నాడు.
ఆల్రెడీ మొన్ననే 3000 రూపాయలు పెట్టి అదేమంటారు ఆల్బమ్ గిట్లా చిన్నవి ఉంటాయి చూడు,
అనుకున్నావురా
ఫోటోస్.
3000, ఒక 10 రూపాయలు కాదు, 1000 కాదు, డైరెక్ట్ 3000 పెట్టి చేయించుకున్నా. అసుంటి దాదాపు అంత పిచ్చి నాకు. అంటే ఫోన్లో డిలీట్ చేస్తా, ఒక్కటి లేకుండా అన్నీ డిలీట్ చేసి అటు కడిగించుకుంటా, గట్లుంటుంది.
అయితే కానీ నువ్వు అన్నీ అనుకున్నావు, కానీ అంత అన్నిటికన్నా ఎక్కువ ఇది అనుకున్నావు. సో చేయించిన, రేపు చూస్తే నీకే అర్థమవుతుంది.
సరే రేపు చూద్దానికి. ఇవాళ ఇవాళ ఇయ్యండి కాదు, ఇన్ని రోజులు ఆయన కాదు, ఇన్ని రోజులు ఆయన రేపు ఒక్క రోజు ఆగమ్మా.
లేట్ చేయరు. అదేంటిదో ఏంటిదో ఇప్పుడు మీకు రాత్రి అంతా నిద్ర పట్టద్దు మీకు.
దానికోసం నిద్ర పట్టనంత అంటే అది నాకా మరి మీ అన్నకో ఏమో వాళ్ళకు కానీ
ఎంతైనా ఫోటోనే కాదు, ఫోటోనే కాదు.
నువ్వు వాళ్ళు ఉండు, వాళ్ళ పక్క జరగాలంటే.
నేను పక్కకు జరగడం
మా అభినందన్ మళ్ళీ వస్తాడు.
అంటే అందరు మీరే దిగిరా సరే తిరిగి.
అభినందన్ పట్టు.
ఇక మీరైతే వీడియో లాస్ట్ వరకు చూడండి. అదే గిఫ్ట్ మాకే కాదు మీకు కూడా మస్తు నచ్చుతుంది. చూసినాక కామెంట్ చేయండి ఎలా ఉందో.
రాధాకృష్ణుడు వచ్చావు గణపయ్య.
చూద్దాం రేపే చూద్దాం తీ.
అందరికి నచ్చుతుంది అంటే మనం ఉంటే వాళ్ళకెందుకు నచ్చుతుంది? అలా మనం ఉన్నాం అనుకో, వాళ్ళకెందుకు నచ్చుతుంది?
మరి చూస్తేనే నచ్చేస్తుంది అన్నట్టు అట్లా ఉంటుంది.
ఇక అది
మనం చేస్తే మనం చేస్తే అట్లా ఉంటుంది.
అంటే అంత మంచిగా ఉంటుంది. ఇవన్నీ మాటలలో ఇప్పుడు కాదు, అది చూసినాక వాళ్ళు ఒక్కటన్నా సూపర్ మంచిగా ఉంది అన్నారు అనుకో, అప్పుడు నీ మాట ఒప్పుకుంటా.
చూసినాక మీకు తెలుస్తుంది.
ఓకేనా?
చూద్దాం మరి. మీరు మళ్ళీ కావాలని పెట్టిర్రు అనుకో చూడండి.
కాదు మరి అప్పుడే చెప్తే అయిపో, ఇచ్చేటోనివి కదా, మరి మమ్మల్ని వెళ్తే అయిపోద్ది కదా.
ఏ ఇప్పుడే వచ్చింది, ఇంత ముందుకే పోయి తెచ్చిన, ఇంత ముందుకే పోయి తెచ్చిన.
ఏ తెచ్చిండేమో, ఏ ఎట్లాంటివి తెచ్చిండేమో. నేనైతే అనుకుంటున్నా మంచిదే తెస్తాడు ఏదైనా. ఎందుకంటే
3 డేస్ టైం అట్టి టైం పడుతుంది, 3 డేస్ చెప్పు. ఇంకా అసలు చిన్న చిన్నవి కాదు మనకి, అసలు చిన్న చిన్నవి కూడా కాదు.
బ్రాండ్ అంటారు,
చూడు, చూస్తే అర్థమైతే లేదా మరి?
అర్థమవుతుంది.
వట్టిది అంటే వట్టి
ఇది కాదు, నేను అనుకుంటున్నా ఇదంతా మన ఫ్యామిలీ ఫోటో కావచ్చు అనుకుంటున్నా, కానీ ఇక
మన ఫ్యామిలీ అందరం ఏడగలిసి దిగినాం.
దిగుతాం కదా పెళ్ళిలా.
ఏ పెళ్ళిలా ఇప్పుడు చార్మి ఏడుంది,
కాదా కాదా?
అయ్యో చార్మి లేదు, చార్మి లేదు.
అయ్యో మన ఈడెక్కడున్నాడు బుడ్డోడు, చార్మికి ఏడుంది.
పెళ్ళిళ్ళు ఉంటారా?
ఏ డాడీ వచ్చినాక అది ఇక మొత్తం రూమ్ అంతా ఉండాలి, అట్లా కట్టిద్దాం కానీ.
ఓకే.
ఇప్పుడైతే ఇంకా
సరే నువ్వు చెప్పిన మాట నిజమో కాదో రేపు తెలుసుకుందాం.
సరే అభినందన్.
నాకేందంటే వట్టిది ఇట్లా కట్టిపించుకుని వచ్చినచ్చు
ఏమో అది ప్రాంకా రియలా ఏందో ఏం కథనో రేపు చూద్దాం తీ.
అల్లా ఏమన్నా కాదు బంగారమా ఎట్లా రేపు చెప్తావు, ఇప్పుడు ఎందుకు అడుగుడు కానీ దా ఆకలి అవుతుంది, అన్నం అయిపో నాకు.
సరే అంత ఊహించుకోకు, నా దగ్గర ఉన్న పైసలే ఎన్ని ఉంటాయి మీకు తెలుసుగా.
నువ్వు తిన్నావు అన్నం? తిన్నావా? నువ్వు తిన్నావు అన్నం?
నేను తినలే, ఇంకా తింటా.
తిను, అయిపో అందరికీ అయిపో.
ఓకే, రేపు చూడండి మీరు. బాయ్.
ఫ్రెండ్స్ ఇప్పటి వరకు మా మెయిన్ ఛానల్లో వీడియో తీసినాం. ఏంటిదంటే బర్త్డే వీడియో తీసినాం కదా, అది పార్ట్ 2 అన్నట్టు. అది ఫన్నీ ఉంటుంది చూడుర్రి. ఇప్పటి వరకు అదే తీసినాం.
బావా
కానీ ఏంటిదంటే ఈరోజు చిన్నోని మంతు, ఇక ఏది ఆలోచించలేం. నవ్య మాత్రం అదే ఒకటి చేస్తా అని చెప్పింది, సరే చెయ్యి అని చెప్పిన, ఇక చేసింది.
నేను చేసిన
ఎట్లా చేసిందో చూడుర్రి.
దా, నువ్వు దా ఫస్ట్ అది చూపి చూడు. కాదు బావా గిటు అంత నమ్మకం కొద్దీ నేను చేసినానగానే ఇట్లా అని మొదలు పెడుతున్నావు, అది వచ్చిందా రాలేదని చూస్తలేవు.
కాదు అదే ఇల్లనే చెప్పుదాం. కాదు గివేంటి ఎల్లిగడ్డలని తెలుసు, అదేంటిది ఇప్పుడు?
ఎల్లిగడ్డలు
అది రెయిన్బో వర్షమా?
అవి వర్షం
అది ఒక్కొక్కటి పెడితే అయిపోగానే ఎల్లిపాయలు ఒక్కటి ఇంచితే మొత్తం అవుతుండే,
అది అట్లనే అనుకున్నా, కానీ అవన్నీ ఉంటే వేస్ట్ అయిపోతాయి మళ్ళీ ఎందుకు.
వేస్ట్ అయిపోతాయా? ఈ అట్లున్నా వనికత్తాయి మనకు.
అట్లనే మనకు కానీ అవి కనిపిస్తాయా కనిపించాయా అన్న డౌట్ ఉండే ఫస్ట్ నాకు.
అంటే చిన్న చిన్న పెడుతున్నా.
చిన్న చిన్న ఉంటాయి, వర్షం లెక్క కనిపిస్తాయి అవి, చిన్న చిన్న ఏంటి అనుకుంటారు. పెద్ద పెద్ద ఉంటే కొంచెం వర్షం లెక్కనే కనిపిస్తాయి అని అవి పెట్టిన. ఇక అది పేపర్ కట్ చేసి పెడతా అనుకున్నా ఫస్ట్, కానీ నాకు అంత వీలు లేకుండే. ఇటు ఆ వీడియో ఉంది కదా, ఆ వీడియో ఉండేసరికి మళ్ళీ ఏం కట్ చేసేది అని అనుకున్నా. ఆలోచించుదామని ఆలోచించిన, ఉల్లిగడ్డలు అనుకున్నా, కానీ పెద్ద అవుతాయని మళ్ళీ ఎల్లిగడ్డలు చిన్నగా ఉంటాయి కదా, అందుకనే ఎల్లిగడ్డలు పెట్టింది ఇక.
ఇవన్నీ చున్నులే ఇప్పుడు, నీ చున్నులే. ఓకే నందన్ అయితే పడుకోబెట్టు. నందన్
ఏం చేస్తాడు ఇక మళ్ళా?
9 మంత్ 9 పూర్తయిపోయి ఇప్పుడు 10 పడతాయి ఇక స్టార్ట్ అవుతాయి.
నవ్వవా? నవ్వుతుండా?
అల్లనే ఏడుపు, ఏడుపులే నవ్వు.
రెండు ఉంటాయి, రెండు మిక్స్ చేసి కొడతాం మనం.
పో ఎత్తుకోయ్యా. సరే సరే,
దా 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 దా.
అయిపోయిందా ఇంకా మంత్?
అయిపోయింది, కంప్లీట్.
అయ్యో
ఎట్లా చేసినా సరే కానీ మంత్ అయితే కంప్లీట్ కావాలి నాకు. ప్రతి ఒక్క వీడియో ఉండాలని నా ఆశ, ఫోటో లేకపోతే వీడియో.
ఓకే
కానీ కానీ ఇట్లా చూస్తుండు.
అంతే. పో అన్నం తినబెట్టు పో, ఆకలి అవుతుంది.
అయిపోయింది.
మా తమ్మునికైతే కాలేజీ స్టార్ట్ అయింది, ఏమో రాసుకుంటుండు. కానీ ఇయ్యాలన్నా గిఫ్ట్ ఇస్తావా ఇయ్యవా? 3 రోజులు అవుతుందిరా తెచ్చి, మొన్న తెచ్చినావు. మొన్న అంటే ఏమన్నావు, నైట్ అయిందన్నా రేపు ఇస్తా అని చెప్పినావు. మరి నిన్నేమైంది?
నిన్న మినిస్టార్ యూట్యూబ్ ఛానల్ లేదా, అందులో వీడియో తీయలేమా, ఇదేంటిది నా పిల్ల లేకపోతే నేను చచ్చిపోతా.
నా పిల్లలు లేకపోతే నేను చచ్చిపోతా. మన టీం ఛానల్లో కదా.
నిన్ననే ఎడిటింగ్ ఎత్తిమి, డబ్బింగ్ ఎత్తిమి, వీడియో కూడా తీస్తుంది. టైం అస్సలుగా కుదరలే. ఇప్పుడు ఇస్తా, ఒక 5 మినిట్స్ ఆగి ఇస్తా.
నేను ఏమనుకున్నా చెప్పనా, నిన్ననే గిఫ్ట్ ఓపెన్ చేద్దాం అనుకున్నా, కానీ ఏమైంది
అట్లా ఓపెన్ చేస్తారా ఇవన్నీ? నీ రూమ్లో ఉందని అట్లా ఓపెన్ చేస్తావా? అట్లా ఓపెన్ చేయొద్దు, నేను ఇస్తా కొంచెం ఆయన ఒక 5 మినిట్స్ ఆగి ఇస్తా.
అయితే ఏమైంది చెప్పన్నా, నవ్యనే అద్దని ఆపింది. మీ తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ కదా, నా ఇత్తే గనికి సంతోషంగా ఉంటుంది, గని ఇచ్చినప్పుడే ఓపెన్ చేయి అన్నది, అందుకోసమే ఆగిన.
మంచిగా ఏ ఇస్తా.
ఇప్పుడు ఇయ్యకపోయినామనుకో అది సింపేసి చూస్తా.
ఇప్పుడు కూడా కాలేజీలో పని పడ్డది, అటు పోవాలి.
అది తర్వాత అంటే ముందే కానీ.
అందుకే కొంచెం ఆయన ఇక నువ్వు స్నానం చేసాక, ఆయన స్నానం చేసాక లేకపోతే పోదుంటి ఎవరన్నా.
సరే
ఏం గిఫ్ట్ ఇన్ని రోజులు ఇక ఎన్ని 4 డేస్ ఆగిండు ఈ గిఫ్ట్ కోసం. సరే తీసుకో.
తే బావ, నేనే ఇస్తా ఫస్ట్.
ఇప్పుడు
మీ గిఫ్ట్ నేను ఇస్తా, ఎందుకంటే ఫస్ట్ నువ్వు చూడద్దు.
ఇక్కడ కూర్చో.
కూర్చుంటా కానీ నువ్వు అటు చూడు ఫస్ట్, బాగానే చూద్దాం మంచిగా ఉందా లేదా చెప్తుంది.
అదే అందుకనే ఇట్లా కూర్చుంటే అన్నకు కనిపిస్తుంది. ఓం నమ శివాయ. ఓం శివాయ.
కొంచెం అటు చూపెట్టు.
ఏ, ఏ, చూడద్దు, చూడద్దు, అమ్మా. వావ్. సేమ్ అభినందన్లే అంటే అభినందన్లే. సేమ్. చార్మిక అభినందన్ మస్తున్నారు తెలుసా?
నిజంగానా? మంచిగుందా?
మంచిగుంది.
ఇది చూపెట్టి.
నా లైఫ్లోనే అస్సలు ఊహించలేను ఇంత మంచి గిఫ్ట్ అని, ఎక్స్పెక్ట్ చేయలేను కూడా. ఎట్లుంది, ఎట్లుంది చెప్పు, చెప్పు. వస్తుందిగా?
ఇగో ఫస్ట్ శివజన్. ఇది రంజిత్ అన్న. అది నేను.
అంటే అన్న కూర్చున్నాడు, నీ నడిపన్న పడుకున్నాడు, నువ్వు నిల్చున్నావు. వస్తుంది.
ఎట్లా వస్తుందిరా?
ఇటు చూపియు, ఫ్రెండ్స్కి చూపియవే ఇంకా.
చూపిస్తా కానీ ఎట్లుంది?
ఇది నేను చేయించుకుంటా అనుకున్నా, ఎందుకంటే మన మెమొరీ ఉండాలి ఖచ్చితంగా. చిన్నప్పటి ఫొటోస్ ఉండాలి, మన కొడుకులకు కానీ బిడ్డలకు కానీ మేము చిన్నప్పుడు ఇట్లున్నాం, మీ లెక్కనే, మీరు మా లెక్కనే ఉన్నారు అని చెప్పుకోవడానికి మెమొరీ ఉంటుంది అనుకున్నా. కానీ ఇవి ఏంటి అంటే పాతగా అయిపోయినాయి ఫొటోస్.
అంటే ఖరాబ్ అయిపోయినాయి అవి.
కలర్ షేడ్ అయిపోయినాయి. చేస్తారా చేయరా అనుకున్నా, మళ్ళా డబ్బులు కూడా జమ కాలేవు. 2-3 వేలే, కానీ ఏంటిదంటే ఇంట్లో ఖర్చులకు దానికి దీనికి హాస్పిటల్కు అటు ఇటు అయిపోకుంటూనే ఉంటున్నాయి ఏంటంటేనే.
ఇక
ఇక మంచిగా చేయించుకుంటా అనుకున్నా పెద్దగా.
దీనికోసం అది ఫోటోలు సరిగ్గా లేవని 3 డేస్ టైం తీసుకున్నాడు ఆయన. 3 డేస్ టైం తీసుకొని తీసాడు.
నేను ఫస్ట్ అడిగినా, చాలా షాపులలో అడిగితే నేను చెయ్యమని చెప్పారు. ఒక ఆయన చూసి 5 డేస్ 6 డేస్ అవుతుంది అని చెప్పిండు.
ఇక నేను పోయి 3 డేస్
చూపి బావా, అభినందన్ చార్మికని చూపియు.
సపరేట్గా ఇవి పెడతా మళ్ళీ మంచిగా.
అయ్యో, అభినందన్, చార్మిక.
అభినందన్.
నేను అభినందన్?
ఆ.
ఏ అభినందన్ కాదు.
చూడు, అభినందనే.
సేమ్ ఒకసారి జాహ్నవి పాపని చూడర్రి, జాహ్నవి పాప నా లెక్కన ఉంటుంది సేమ్.
అవును.
ఇది మళ్ళీ మంచిగా చూపెడతా కానీ. కానీ నిజంగా చెప్తున్నా, నా కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఎందుకంటే మేము ఎప్పుడు ఇలానే కలిసి ఉండాలి అనుకుంటున్నాం మా బ్రదర్స్. ఇక వచ్చిన వాళ్ళతోటి ఎట్లుంటామో తెలియదు, మా బ్రదర్స్ అయితే విడిపోకుండా ఎప్పుడు ఇట్లనే ఉండాలి. రంజిత్ గాడు ఉంటే ఇంకా మంచిగా ఉండేది రా.
అయ్యో, రంజిత్ అన్న వచ్చినాక ఒకసారి రియాక్షన్ చూపెట్టు వీళ్ళకి, ఎట్లా ఫీల్ అవుతారు.
రంజిత్
మస్తు.
రంజిత్ ఎటు పోయిండంటే మన సాగర్ వాళ్ళ సాంగ్ షూట్ చేస్తారు కదా, వాళ్ళ దానికి సామాన్స్ ఉంటాయి కదా, ఆ సామాన్లు తెచ్చడానికి అటు ఇటు ఇక మొత్తం తిరుగుతుండు.
ఆడ వచ్చినాక చూపెడతా, వాడు కూడా ఎట్లా ఫీల్ అవుతాడో చూపెడతా మీకు. నాకైతే మాట వెళ్తలేదు, కొంచెం ఏడుపు ఏడుపు వస్తుంది.
అన్నకు చేయించు.
ఇప్పుడు వీళ్ళ ఫోటో ఉన్నట్టు, వాళ్ళ ఫోటో ఉన్నట్టు వీళ్ళ ఫోటో కూడా వచ్చేసింది ఇక. వీళ్ళ ముగ్గురిది, వాళ్ళిద్దరిది వచ్చింది, వీళ్ళ ముగ్గురు వచ్చింది. మొత్తం ఫైవ్ మెంబర్స్ ఫోటో చిన్నప్పటి ఉన్నాయి. వీళ్ళకు ఎప్పుడు గుర్తుండిపోతుంది కదా బావా?
నిజంగా నాకు మస్తు అంటే మస్తు నచ్చింది.
మా వదిన ఫోటో తీస్తా అనుకున్నా కానీ మా వదిన ఫోటో
ఎందుకంటే మీరు బ్రదర్స్.
ఎట్లా అంటే ఒక అట్లున్నా అది ఉండడా?
ఏ, రంజిత్ గాడు నవ్య ఒకటే రోజు ఫోటో దింపిరంట అక్క, మీ ఇద్దరిదిగా?
అవును. మా ఇద్దరిది ఒకటే రోజు ఫోటో దిగినాం. అంటే అత్తమ్మ, ఇక్కడ అమ్మమ్మ ఇద్దరు ఒకటే రోజు పోయింది.
ఒక బాల్ పెడితే అయిపోరా, ఎందుకంటే ఏం ఇట్లా పెట్టినట్టుంది కదా. కానీ నిజంగా వేరే లెవెల్ వచ్చింది. అందరికంటే నేనే మంచిగా ఉన్నా ఇలా.
అబ్బా, నువ్వే మంచిగా ఉన్నావు.
చిన్నప్పుడు మంచిగా ఉన్నా కానీ పెద్దగా అయినాక లాభం లేదు ఇక.
ఉన్నారు, అందరు మంచిగా ఉన్నారు కానీ అన్న వచ్చినాక చూపెట్టు.
నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను, ఎందుకంటే నా ఫోటో అని తెలుసు కానీ చిన్నప్పటి అని అనుకోలేను రా.
ఏదో
పెద్దప్పటి అవి కావచ్చు.
ఇక అన్నీ అవే అవుతున్నాయి అని చెప్పి నువ్వు అనుకున్నావు కదా రెండు మూడు సార్లు, అందుకే ఇది చేయించిన. మెమొరబుల్.
నాదే మిస్.
వేరే లెవెల్.
అట్లుంటది మనం ఇస్తే చిన్న చిన్న ఉండే.
నిజంగా రా.
ఉండాలిలే, నాది కూడా చిన్న ఫోటో, నాది నాకు కదా చాలు.
అయితే 3 డేస్ టైం పట్టిందేమో కానీ దానికి తగ్గ గిఫ్ట్ అయితే నాకు వచ్చింది.
లేక లేక చిన్న తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్.
అదిరిపోయింది.
లేక లేక ఇచ్చిన చిన్న తమ్ముని గిఫ్ట్.
పట్టుకో.
Super super super.
ఏయ్,
కదా?
స్టార్ట్ అయినావా? వెళ్తుర్రా?
వెళ్ళొస్తా.
అదేంటిది?
ఇది షర్బత్ చేసుకో.
ఇట్రా ఇట్రా, ఒక పని ఉంది. ఒక్కసారి ఇట్రా, ఇంట్లోకి వా. గిటి చూడు ఇది.
వావ్. వాళ్ళు వచ్చారు ఇది.
గణేష్ గాడు గిఫ్ట్ ఇచ్చిండు. 3 రోజులు టైం పడుతుంది అని చెప్పాడు మొన్న.
అబ్బా, సూపర్ గిఫ్ట్ ఇచ్చినదిరా.
మంచిగుందా?
ముగ్గురం సేమ్ ఉన్నా కదా?
సేమ్.
ఇగో అభినందన్, శార్విక, ఇది సేమ్ మన సారన్న బిడ్డ.
జానీ పాప లెక్క.
జానీ బాబు లెక్క ఉన్నాడు ఇగో చిన్నప్పుడు. కానీ ఇదేంద్రా చేతికి ఇట్లా అయింది?
అది చేసుడే కష్టమైందంట. 3 రోజులు టైం ఎందుకు తీసుకున్నాడు? అది డేంజర్గా ఉండే ఫోటోలు, వీటిని ఇంతగా చేసిండంటే ఇక గ్రేటే.
ఇది మూడు నాలుగు షాపులలో తిరిగినాం కదా ఫస్ట్.
ఈడ ఒక బాల్ అన్న ఏదన్నా పెడితే సెట్ అయ్యేది.
కాళ్ళు ఏంద్రా ఈ మొండి, ఇది చూడు, మొండేళ్ళు లెక్క పడ్డది, మొండేళ్ళు మొండి చేతులు లెక్క. ఈ ఒక బాల్ అనేది ఏదైనా పెడితే అయిపోయి. నా చేతులు కాదురా, వేరే వాళ్ళ సెట్ చేసినట్టున్నావు.
కావచ్చు.
సరే, మంచిగా.
నచ్చింది కానీ నీకైతే?
మస్తు.
సరే, మీరైతే జాగ్రత్త వెళ్ళిరరి.
సరే. బాయ్.
బాయ్. మా రంజిత్ గానికి కూడా గిఫ్ట్ అయితే నచ్చింది. నాకైతే మస్తు అంటే మస్తు నచ్చింది. అది మాటలల్లో చెప్పలేని సంతోషం. అది చూసినప్పుడల్లా మంచిగా అనిపిస్తుంది. అంటే నన్ను చూసినప్పుడల్లా కాదు, ఆ ముగ్గురం ఒక్క దగ్గర ఉన్నాం చూడు, అది వేరే వేరే కట్టిపిస్తా అనుకున్నా. అట్లా కట్టిపిస్తే ఎవరింటికల్లా వాళ్ళు పెట్టుకుంటారు, నాకు నచ్చది. వాళ్ళు ఎట్లన్నా కట్టించుకొని, నా దగ్గర అయితే ఇది ఖచ్చితంగా ఉండాలి ఎప్పుడు. ఇక పెద్ద పెరిగినాక ఫోటోలు అయితే మస్తు ఉన్నాయి, చిన్నప్పుడు ఫోటోలు మిస్ కావద్దు కదా, అందుకోసమే అది నా ప్లాను. కానీ గణేష్ గాడు ఇట్లా కట్టించిండని అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేను ఇక. అంటే వేరే వేరే ఫోటోలు అనుకున్నా కానీ ఎంత ఆలోచించినా ఇది అనుకోలేను. నిజంగా మాతో పాటు మీకు కూడా నచ్చుతుంది కదా అది చూస్తే. అట్లా ఎప్పుడు ఎవరైనా సరే కానీ కలిసి ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. వాళ్ళ ఆనందమే వేరు అందరు కలిసి ఉంటే. ఎప్పుడు కలిసే ఉందాం, మనందరం ఒక ఫ్యామిలీ. రంజిత్ గాడు అయితే అటు పోతురు, సాంగ్ ఇప్పుడు ప్రాక్టీస్ ఉందంట. ఈరోజు వెళ్ళి రేపు షూట్ ఉంటుంది. అది కంప్లీట్ అయినాక సాగర్ గాడు చెప్పిండు కదా 21కి వస్తుందని ప్రోమో.
21కి ప్రోమో కాదు, డైరెక్ట్ సాంగే రిలీజ్ చేస్తుర్రు.
మీ అందరి సపోర్ట్ మాకు ఉండాలి, ఎప్పుడు ఆదరిస్తారని నమ్మకం ఉంది. అందుకే సాగర్ బ్రో ముందుకు వచ్చిండు పాటల ద్వారా. అందరి సపోర్ట్ అయితే ఉండాలి ప్లీజ్. అలాగే వీడియోలో ఏమైనా తప్పులుంటే క్షమించండి. Thank you for watching. Bye. ఇంకొకటి ఏంటిదంటే గణేష్ గాడు పదే పదే అరే అంటుండు కదా, రంజిత్ గాడు కూడా అరే అంటాడు. ఇక మీరేం అనుకోకండి, ఎందుకంటే నాకు లేదు ఆ ఫీలింగ్. వాళ్ళు ఏమన్నా సరే నేను పడతా, అది మా ప్రేమ. వాళ్ళు కోపంలో అంటలేరు, బాధలు అంటలేరు, ప్రేమ కొద్ది అంటారు. అందుకే ఆ ప్రేమ నాకు నచ్చుతుంది. అన్నయ్య అంటేనే ప్రేమ ఉన్నట్టు కాదు, ప్రతి ఒక్క పిలుపులో ప్రేమ ఉన్నట్టే. నాకు లేని బాధ మీకు అద్దు. <laughs> నాకైతే వాళ్ళు ఎట్లా పిలిచినా నచ్చుతుంది, ఏమనుకోకుర్రి, సరేనా? Thank you, bye.